కోస్గి పట్టణంలోని ప్రముఖ ఫెర్టిలైజర్స్ మరియు పెస్టిసైడ్స్ డీలర్.
మా వద్ద ప్రముఖ కంపెనీల పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్, సీడ్స్, యూరియా మొదలగు సరసమైన ధరలలో లభించును. పంట ఆరోగ్యం మెరుగుపడి దిగుబడి పెరగాలనే లక్ష్యంతో నమ్మకమైన బ్రాండ్లను అమ్మబడును.
సంప్రదించండి అడిషనల్ అగ్రో రైతు సేవా కేంద్రం, ఎంఆర్ఓ ఆఫీస్ రోడ్, కోస్గి, జిల్లా నారాయణపేట.
పంటల పెరుగుదల, నేల సారాన్ని మెరుగుపరిచే నాణ్యమైన ఫర్టిలైజర్స్ మా వద్ద లభించును. ప్రతి పంట అవసరాన్ని దృష్టిలో ఉంచుకుని సరైన మోతాదుల్లో ఉపయోగపడే ఫర్టిలైజర్స్ మా వద్ద లభించును. పంటలకు అవసరమైన ప్రతి ఉత్పత్తి ఒకే చోట నమ్మకంతో అందించబడును.
సంప్రదించండి అడిషనల్ అగ్రో రైతు సేవా కేంద్రం, ఎంఆర్ఓ ఆఫీస్ రోడ్, కోస్గి, జిల్లా నారాయణపేట.
మా వద్ద అన్ని రకాల విత్తనాలు లభించును. అధిక మొలకెత్తుదల, ఆరోగ్యమైన పెరుగుదలతో మంచి దిగుబడి అందించే విత్తనాలు లభించును.